Hi hello everyone, welcome back to one more minivlog. ఈరోజు గోంగూర పప్పు ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూసేద్దామండి. గోంగూరను మంచిగా రెండు మూడు సార్లు కడిగి తీ పక్కకైతే తీసి పెట్టుకోవాలి. కుక్కర్ అయితే తీసుకొని అందులో పిడికెడు పల్లీలు, శనగపప్పు అయితే తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని మనము కొంచెం ఆయిల్, పసుపు వేసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి టూ విజిల్స్ అయితే సరిపోతుంది. ఎక్కువ కూడా మనం ఇలా బాయిల్ అయితే చేయొద్దు. తర్వాత వాటర్ పోయేంత వరకు ఉంచి పక్కకైతే పెట్టుకోవాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లి అనమాట. అదే కుక్కర్ తీసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి వేగుతుంటే పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత కడిగి తీసి పెట్టుకున్న గోంగూరను ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఇలా దానిపైన మనము వెల్లుల్లి ఉడికించి ప పల్లీలు ఇంకా శనగపప్పు వేసుకొని అడుగంటకుండా కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా మగ్గుతుంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ప పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇంతే అండి, సింపుల్. మీ